చ గుణింతం నేర్చుకుందాం.
చ గుణింతం నేర్చుకుందాం.
చాకు తలకట్టు ఇస్తే
చాకు తలకట్టిస్తే చ.
చ. చాకు దీర్ఘం ఇస్తే చా.
చాకు దీర్ఘమిస్తే చా.
చాకు గుడి ఇస్తే చీ.
చాకు గుడి ఇస్తే చీ.
చాకు గుడి పొల్లు ఇస్తే
చాకు గుడి పళ్ళు ఇస్తే చీ.
చీ. చాకు కొమ్ము ఇస్తే చూ.
చాకు కొమ్ము ఇస్తే చు.
చాకు కొమ్ము దీర్ఘం ఇస్తే
చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ.
చూ. చాకు వృత్వం ఇస్తే
చాకు వృత్వం ఇస్తే చు.
చ్రు. చాకు వృత్వం దీర్ఘం ఇస్తే
చాకు వృత్తం దీర్ఘం ఇస్తే చు.
చ్రు. చాకు ఏత్వం ఇస్తే
చాకు
చే. చేకు ఏత్వం పొల్లు ఇస్తే చే. చేకు ఐత్వం ఇస్తే చై.
ఐదు ఇస్తే చై.
చాకు ఓత్వం ఇస్తే చో.
చాకు ఓత్వం ఇస్తే చో.
చాకు ఓత్వం పొల్లు ఇస్తే చో.
చాకు ఓత్వం పల్లిస్తే చో.
చాకు ఔత్వం ఇస్తే
చాకు ఔత్వం ఇస్తే చౌ.
చౌ. చాకు సున్నా పెడితే చం.
చాకు సున్నా పెడితే చం.
చాకు రెండు సున్నాలు పెడితే చహ.
Thanks for watching Kiddos Knowledge World. Please subscribe for more useful content. Kiddos Knowledge World.